Hi, this is N, welcome to M S Furniture. ఇది మన ఎల్బీ నగర్ Hasthinapuram బ్రాంచ్ అండి. ఇప్పుడు ఇయర్ ఎండింగ్ సేల్ చాలా ఇయర్ ఎండింగ్ సేల్ స్టార్ట్ చేస్తున్నాం అనమాట. సో చాలా ప్రీమియం మోడల్స్ చాలా తక్కువ రేట్కి పెడుతున్నాం. ఇంకా కొన్ని మోడల్స్ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. సో మన మన దగ్గర ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది, బజాజ్ అయినా ఐడిఎఫ్సి అయినా. ఇంకా క్లియరెన్స్ సేల్ అంటే మనకి సేమ్ అదే మోడల్ ఉంటుందండి. మనకి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ ఉంటుంది. సేమ్ అదే ఫైవ్ ఇయర్స్ గ్యారంటీ ఉంటుంది సోఫా మీద. ఇంకా డైనింగ్ మంచం మీద మనకి టెన్ ఇయర్స్ ఆఫ్ గ్యారంటీ ఉంటుందండి. ఇంకా ఫుల్ టీక్ వుడ్ కాట్స్కి లైఫ్ టైమ్ ఆఫ్ వారంటీ ఉంటుంది మనకి. ఇంకా ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది, బజాజ్ అయినా ఐడిఎఫ్సి అయినా. ఇంకా స్టోర్ టైమింగ్ వచ్చేసి morning ten thirty to night nine thirty వరకు ఉంటుంది. ఇంకా మన స్టోర్ లొకేషన్ వచ్చేసి L B Nagar Hasthinapuram, opposite to Agastya hospital, Omkar Nagar అనమాట. Omkar Nagar బస్ స్టాప్ అండి. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద నంబర్ మీద కాల్ చేయండి, స్టోర్కి విజిట్ చేయండి. సో ఇది చూడండి, three plus one plus one మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ సోఫా అనమాట. ఫార్టీ డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది with five years of warranty. Complimentary మనకి ఇలాంటి ఫైవ్ మెమరీ ఫోమ్ పిల్లోస్ వస్తున్నాయి. సో దీంట్లో కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది మనకి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీంట్లో ట్వంటీ ఫైవ్ థౌసండ్, మనం ఇస్తున్నాం దీనికి year ending sale best price only for seventeen thousand five hundred అనమాట. ఇంకా విత్ ఫ్రీ కస్టమైజేషన్, కస్టమైజేషన్కి ఎక్స్ట్రా చార్జెస్ ఏం చేయమండి. సో ఇది ఇంకొక మనకి premium model high back fibre back five seater sofa అనమాట. డార్క్ కలర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మనకి, జీరో మెయింటెనెన్స్ ఉంటుంది, పాకెట్ స్ప్రింగ్ మెమరీ ఫోమ్ foaming ఉంటుంది. సో చాలా కంఫర్టబుల్ ఉంటుందండి. సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి అరౌండ్ మనకి thirty five to thirty eight thousand ఉంటుంది. సో క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం only for twenty five thousand triple nine అనమాట. సో ఇది ఇంకొక మనకి three plus one plus one five seater sofa, budget friendly sofa అండి. బ్యాక్లో వచ్చేసి మొత్తం మనకి మెమరీ ఫోమ్ మెమరీ ఫోమ్ ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. సిట్టింగ్లో వచ్చేసి మనకి H R foam, five years of warranty, water resistant fabric ఉంటుంది. So five seater sofa, three plus one plus one sofa clearance సేల్లో పెడుతున్నాం only for twenty five thousand five hundred with clearance sale అనమాట. ఇంకా ఇలాంటి premium model sofa cum bed కూడా ఉన్నాయండి. సోఫా కమ్ బెడ్ చూసుకోవచ్చు. సిక్స్ బై సిక్స్ సైజ్ ఉంటుంది దీంట్లో, చాలా కంఫర్టబుల్ ఉంటుంది మనకి, చాలా కంఫర్టబుల్ ఉంటుంది. సిక్స్ బై సిక్స్ సైజ్ అనమాట. దీంట్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది మనకి. ఏ ఫ్యాబ్రిక్ అయినా, వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ అయినా, కప్స్లో మనకి ఏదైనా ప్రతి ఒక్క దాంట్లో దీంట్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. So actual price forty eight thousand, offer price వచ్చేసి twenty eight thousand five hundred. So ఇది చూడండి, three plus one plus one recliner మనకి క్లియరెన్స్ సేల్లో ఉన్నదండి. త్రీ వన్ డమ్మీ ఉంటుంది మనకి, వన్ ట్రిపుల్ ఆర్ చైర్ ఉంటుంది, rocking revolving recliner. Actual price fifty five thousand, కానీ క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ ఉంటుంది only for twenty eight thousand triple nine అండి. Only twenty eight thousand triple nine. So water resistant fabric ఉంటుంది, five years of warranty, clearance sale sofa అనమాట, క్లియరెన్స్ సేల్ రిక్లైనర్. సో ఇది ఇంకొక మనకి three plus one plus one recliner, three one dummy, one triple R chair, rocking revolving recliner. దీంట్లో కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది మనకి. ఇది క్లియరెన్స్ సేల్లో లేదు మనకి, దీంట్లో కలర్ ఆప్షన్ ఉంటుంది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి అరౌండ్ మనకి fifty five to sixty thousand ఉంటుంది. మనం ఇస్తున్నాం దీనికి best price only thirty two thousand triple nine. So ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి రెక్లైనర్ సోఫా సెట్ అనమాట. Same three one dummy, one triple R chair ఉంటుంది. త్రీ బ్యాక్ మోడల్ అంటారు దీంట్లో.
Fifty density foaming water proof fabric. Actual price వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, కానీ ఇది కూడా ఇప్పుడు ఆఫర్లో ఉన్నది only thirty two thousand triple nine అనమాట. దీంట్లో కస్ట కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది మనకి. ఇది ఇంకొక మనకి ప్రీమియం మోడల్ రెక్లైనర్ అండి. Pocket spring memory foam foaming ఉంటుంది. సో డార్క్ కలర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మనకి, మిత్తల్ ఫ్యాబ్రిక్. ఇది కూడా ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం only for thirty six thousand five hundred అండి. Three one dummy one triple R chair rocking revolving recliner only for thirty six thousand five hundred. Premium model మెకానిజంకి three years of warranty, ఫోమ్కి five years of warranty, wood స్ట్రక్చర్కి ten years of warranty ఉంటుంది. ఇది కూడా మనకి దర్పణ్ లెదరెట్ ఫ్యాబ్రిక్ మోడల్ అనమాట, ప్రీమియం మోడల్. ఇది కూడా మనం క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం. Three one dummy one triple R chair ఉంటుంది, రాకింగ్ రివాల్వింగ్ రిక్లైనర్. ఇది మనకి thirty seven thousand triple nine అనమాట. సో ప్రీమియం మోడల్. ఇంతకుముందు లాస్ట్ వీడియోలో దీని price forty four thousand five hundred ఉండే, కానీ ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం only for thirty eight only for thirty seven thousand five hundred అండి. సో ఇలాంటి ప్రీమియం సోఫాస్ కోసం స్టోర్కి విజిట్ చేయండి. ఇది ఇంకొక మనకి ఫుల్ ఫైబర్ సోఫా అనమాట. చాలా సోఫాస్కి, అన్ని సోఫాస్కి మనకి బ్యాక్లో వచ్చేసి Reliance company Recron back fibre ఉంటుంది, బ్యాక్లో రెక్రాన్ ఉంటుంది. దీంట్లో స్పెషల్ మనకి సిట్టింగ్లో కూడా మనకి రెక్రాన్ ఉంటుంది. సో దీనివల్ల చాలా కంఫర్టబుల్ ఉంటుంది, చాలా ఫ్లఫీగా ఉంటుందండి. సో చాలా కంఫర్టబుల్ ఉంటుంది. దీంట్లో మనకి ఎల్ షేప్ కావాలంటే ఎల్ షేప్, లాంజర్ కావాలంటే లాంజర్ కూడా చేసి ఇస్తాం. దీంట్లో కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంపార్టెంట్ మోడల్, దీని ప్రైస్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది రెగ్యులర్ ప్రైజెస్ నుంచి. సో ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి ఇంకా ప్రీమియం మోడల్ అనమాట. మన స్టోర్లో most selling model three one dummy one triple R chair rocking revolving recliner. సిట్టింగ్లో మనకి మెమరీ ఫోమ్ ఉంటుంది, పైపింగ్ మోడల్స్ రెక్లైనర్ అంటారు దీనికి. చాలా ప్రీమియం, చాలా కంఫర్టబుల్ ఉంటుంది. సిట్టింగ్లో చూసుకోవచ్చు మనకి two inches memory foam upper layer ఉంటుంది మనకి. ఇంకా లోపల కూడా మనకి ఫిఫ్టీ డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది. Water resistant fabric, seven hundred per meter fabric. Three one dummy one triple R chair. Actual price వచ్చేసి seventy five to eighty thousand ఉంటుంది. మనం ఇస్తాం దీనికి best price only forty four thousand five hundred with complimentary ఒక సెంటర్ టేబుల్ ఫ్రీ ఉంటుంది మనకి. సేమ్ అదే విధంగా ఇంకొక ప్రీమియం మోడల్ ఉంటుంది చూడండి. కాంట్రాస్ట్ కలర్స్లో పై పైపింగ్ డిజైన్ ఉంటుంది మనకి. Three one dummy one triple R chair ఉంటుంది. చాలా ప్రీమియం మోడల్. ఇది కూడా మనకి seven hundred per meter fabric. దీంట్లో కూడా కాంప్లిమెంటరీ ఒక సెంటర్ టేబుల్ ఉండదు. Same actual price seventy five to eighty thousand ఉంటుంది. దీంట్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. సో కస్టమైజేషన్కి ఎక్స్ట్రా చార్జెస్ ఏం చేయం, only for forty four thousand five hundred. So ఇది చూడండి, వచ్చేసి మనకి టీక్వుడ్ సోఫాస్ అనమాట. టీక్వుడ్ సోఫాస్ కూడా క్లియరెన్స్ సేల్ ఇయర్ ఎండింగ్ సేల్లో పెడుతున్నాం. So three plus one plus one five seater sofa, full teakwood sofas. Actual price వచ్చేసి పాస్ట్ వీడియోలో ట్వంటీ టూ థౌసండ్ ఉండే, లాస్ట్ వీడియోలో మనకి ట్వంటీ టూ థౌసండ్ ఉండే, కానీ ఇప్పుడు ఇయర్ ఎండింగ్ సేల్లో పెడుతున్నాం only for seventeen thousand five hundred అనమాట. క్లియరెన్స్ సేల్ అండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి same three plus one plus one sofa, full teak wood sofa అనమాట. బ్యాక్లో మొత్తం మనకి రిపర్ డిజైన్ ఉంటుంది, చూసుకోవచ్చు. జెన్యూన్ టీక్ వుడ్ ఉంటుంది, లైఫ్ టైం వారంటీ ఉంటుంది దీంట్లో. ఈ ప్రీమియం మోడల్ సోఫా కూడా మనకి ఫుల్ టీక్ వుడ్ సోఫా కూడా ఈ క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం only for twenty seven thousand five hundred. So ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి same teak wood sofa, five seater teak wood sofa అనమాట. ఇది కూడా క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం. సో ఇలాంటి ప్రీమియం సోఫాస్ కోసం స్టోర్కి విజిట్ చేయండి. ఫుల్ జెన్యూన్ టీక్ వుడ్ ఉంటుంది with life time of warranty. Actual price వచ్చేసి దీనికి అరౌండ్ థర్టీ ఎయిట్ థౌసండ్, కానీ క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం only for twenty five thousand five hundred. So ఇది కూడా ఇంకా ప్రీమియం మోడల్ అనమాట. Full teak wood sofa, carving sofa ఉన్నదండి. అప్పర్లో చూసుకుంటే మొత్తం టాప్లో మొత్తం మనకి ఇట్లా కార్వింగ్ డిజైన్ ఉంటుంది.
కార్వింగ్ డిజైన్ ఉంటుంది. సో జెన్యూన్ టీక్ వుడ్ ఉంటుంది. ఈ కుషన్స్కి కూడా ఫైవ్ ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుంది. హెడ్ బ్యాక్లో మొత్తం కార్వింగ్ ఉంటుంది మనకి. హ్యాండిల్ ఫ్రంట్స్లో ఇంకా లెగ్స్లో అన్నిట్లో ఇట్లా కార్వింగ్ ఉంటుంది మనకి. So premium sofa with life time of warranty. Actual price వచ్చేసి దీనికి ఫార్టీ ఎయిట్ థౌసండ్. క్లియరెన్స్లో పెడుతున్నాం only for twenty eight thousand triple nine అండి. ఇంకా దీంట్లో కుషన్స్ అయినా మీట్లో మనకి ఇంకా వేరే సోఫాలో ఏదైనా కుషన్ వస్తే ఆ కుషన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి premium model Chester model corner sofa అండి. దీంట్లో ఇప్పుడు ఈ క్లియరెన్స్ సెల్లో పెడుతున్నాం. ఈ L shape premium model corner sofa with center table, same year ending sale clearance సెల్లో పెడుతున్నాం. Premium model sofa actual price వచ్చేసి ఎయిటీ థౌసండ్, కానీ ఇంతకుముందు కూడా మనం forty thousand, forty two thousand, thirty nine thousand ఇట్లా పెడుతున్నాం. కానీ ఇప్పుడు ఇయర్ ఎండింగ్ సేల్లో క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం. Sofa with complimentary center table free with complimentary మనకి five memory foam pillows only for thirty seven thousand five hundred అండి. Only for thirty seven thousand five hundred. ఇది వచ్చేసి మనకి L shape corner sofa with complimentary six memory foam pillows ఉంటుంది మనకి. వాటర్ రెసిస్టెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. Forty density foaming with five years of warranty. Double handle model అంటారు దీనికి. So premium model premium model corner sofa with free customization. దీంట్లో కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి thirty five thousand, offer price వచ్చేసి twenty two thousand five hundred. So ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి premium model lounger cum bed అనమాట. మనకి త్రీ సీటింగ్లో మనకి ఇట్లా బెడ్ ఉంటుందండి. ఇది ప్రతి స్టోర్లో కామన్ కాబట్టి ఇట్లా డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తలేను. సో బ్యాక్లో వచ్చేసి మనకి Reliance company Recron back fix pillow ఉంటుంది, అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుంది, ఇంకా ఫిఫ్టీ డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది with five years of warranty. L shape lounger cum bed actual price fifty five to sixty thousand ఉంటుంది. ఆఫర్ ప్రైస్ వచ్చేసి thirty two thousand triple nine with multiple colours option. So ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి నైన్ సీటర్ సోఫా అనమాట. Three seater plus two seater plus one divider, two puffies, one center table అండి. వాటర్ రెసిస్టెంట్ ఫ్యాబ్రిక్తో పాటు ఉంటుంది. ఫిఫ్టీ డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది. బ్యాక్లో వచ్చేసి Reliance company Recron back fix pillow ఉంటుంది. వాటర్ రెసిస్టెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దీంట్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి seventy five to eighty thousand ఉంటుంది. మనం ఇస్తున్నాం దీనికి best price only thirty seven thousand triple nine with multiple colours option అండి. దీంట్లో కస్టమైజేషన్ చేసుకోవచ్చు. సో ఇది ఇంకొక ప్రీమియం మోడల్ మనకి three seater plus two seater one divider ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి సెవెన్ సీటర్ సోఫా అనమాట. Seven hundred per meter fabric, water resistant fabric ఉంటుంది. High back fibre fibre back model అనమాట. చాలా కంఫర్టబుల్ ఉంటుంది. మొత్తం హై హెడ్ వరకు మొత్తం హెడ్ రెస్ట్ ఉంటుంది మనకి. Premium fabric, premium model. Last వీడియోలో దీని ప్రైస్ వచ్చేసి forty two thousand five hundred ఉన్నాయి, కానీ ఇప్పుడు మనం దీనికి ఇయర్ ఎండింగ్ సెల్లో పెడుతున్నాం only thirty eight thousand five hundred అనమాట. Only thirty eight thousand five hundred with customization అండి. Three plus two plus one divider only thirty eight thousand five hundred with free customization. Colour కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయినా ప్రతి ఒక్క దాంట్లో మనం కస్టమైజేషన్ ఉంటుంది. ఏ సోఫా అయినా కస్టమైజేషన్ ఉంటుంది, కానీ క్లియరెన్స్ సోఫా మీద మనకి కస్టమైజేషన్ ఉండదు. సో ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి ఎల్ షేప్ మనకి కార్నర్ సోఫా అనమాట. టెన్ సీటర్ సోఫా ఇది. ఎల్ షేప్ కార్నర్ సోఫా, మధ్యలో ఒక కన్సోల్ స్టోరేజ్ ఉంటుంది మనకి. H R foaming with five years of warranty, fifty density foaming ఉంటుంది. L shape corner sofa, center table with two puffy chairs, one divider అనమాట. Total ten seater sofa. దీంట్లో కూడా మనం కస్టమైజేషన్ చేసుకోవచ్చు. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి seventy five to eighty thousand ఉంటుంది, కానీ ఇయర్ ఎండింగ్ సెల్లో మనం only thirty nine thousand triple నైన్కి పెడుతున్నామండి. దీంట్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది.
ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి imported model, premium model L shape corner sofa. బ్యాక్లో వచ్చేసి మనకి లోవర్ బ్యాక్లో మొత్తం ఆర్థోపెడిక్ ఫోమ్ ఉంటుంది. ఇది క్లియరెన్స్లో పెడుతున్నాం అనమాట. హై బ్యాక్ మోడల్, ఇంకా హ్యాండిల్ సైడ్లో మొత్తం మనకి డిజైనర్ హ్యాండిల్ ఉంటుంది ఇది. So pocket spring memory foam foaming ఉంటుంది. Eight hundred per meter fabric, water resistant fabric ఉంటుంది మనకి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి అరౌండ్ మనకి seventy five to sixty seventy five to eighty thousand ఉంటుంది. మనం ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం only for thirty nine thirty eight thousand triple nine అనమాట. So first come first serve ఉంటుందండి. ఇలాంటి ప్రీమియం మోడల్స్ కోసం మా స్టోర్కి విజిట్ చేయండి. స్టోర్ టైమింగ్ వచ్చేసి morning ten thirty to night nine thirty. So ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి L shape corner sofa, budget friendly sofa అనమాట. హ్యాండిల్ మీద మనకి వుడెన్ వుడెన్ ప్లాంక్ ఉంటుంది. ఇలాంటి టూ పఫీ చైర్స్ ఉంటాయి మనకి కాంప్లిమెంటరీగా. Total eight seating sofa, water resistant fabric, fifty density foaming. Corner టాప్లో మనకి wooden plank corner wooden plank corner top ఉంటుంది, విత్ టీక్ వుడ్తో పాటు ఉంటుంది. సో వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, fifty density foaming. Actual price వచ్చేసి దీనికి fifty five to sixty thousand. Offer price వచ్చేసి thirty two thousand triple nine అండి. ఇంకా thirty two thousand triple nine. ఇది మనకి క్లియరెన్స్ సేల్ లేదు, మనకి దీంట్లో కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. కస్టమైజేషన్కి ఏం ఎక్స్ట్రా చార్జెస్ ఏం చేయం. ఇది చూడండి, ఇది కూడా మనకు ఒక premium model L shape corner sofa అనమాట. చాలా premium sofa, eight hundred per meter fabric అండి. దీంట్లో పిల్లో డిటాచబుల్ పిల్లో పిల్లోస్ ఉంటుంది. పిల్లోస్ కింద జిప్ ఉంటుంది, తీసి వాష్ చేసుకోవచ్చు. Pocket spring memory foam foaming ఉంటుంది మనకి. పిల్లోస్లో మనం ఎట్లా అడ్జస్ట్ చేసుకుంటే మనకి కంఫర్ట్ కూడా అట్లా చేంజ్ అయితేనే ఉంటుంది. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంటుంది, డిజైనర్ హ్యాండిల్ ఉంటుంది మనకి. So premium model L shape corner sofa. ఇంతకుముందు ఈ సోఫా కూడా మనం స్టోర్లో కస్టమైజేషన్ కస్టమైజేషన్తో పాటు forty seven thousand five hundred పెడుతున్నాం. కానీ ఇప్పుడు ఇయర్ ఎండింగ్ సేల్లో, క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం only thirty eight thousand five hundred అండి. Only thirty eight thousand five hundred ఈ premium model Turkish model corner sofa. ఇది కూడా ఇప్పుడు ఇయర్ ఎండింగ్ సేల్లో పెడుతున్నాం చూడండి. ఇది ఒక ప్రీమియం మోడల్, మనకి డిజైనర్ హ్యాండిల్ ఉంటుంది, గ్రిల్ మోడల్ హ్యాండిల్ అంటారు దీనికి. బ్యాక్లో వచ్చేసి మనకి రిలయన్స్ కంపెనీ రెక్రాన్ బ్యాక్తో ఫిక్స్ పిల్లో ఉంటుంది, ఎల్ కార్నర్ ఉంటుంది. కార్నర్ బ్యాక్లో చూసుకోవచ్చు, మొత్తం మనకి త్రీ డీ డైమండ్ స్టిచింగ్ ఉంటుంది, వాటర్ రెసిస్టెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, pocket spring memory memory foam foaming ఉంటుంది. Same seven hundred per meter fabric అనమాట. Seven hundred seven fifty change ఏమో ఉన్నదండి. సో ఇది కూడా క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం only thirty eight thousand five hundred అనమాట క్లియరెన్స్ సేల్. సో చాలా ప్రీమియం మోడల్స్ ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం. ఆల్మోస్ట్ అన్ని thirty eight thousand to thirty five thousand మధ్యలో ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద నంబర్ మీద కాల్ చేయండి, స్టోర్కి విజిట్ చేయండి. So first come first serve ఉంటుందండి. సో ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి premium model L shape corner sofa. ఇది కూడా క్లియరెన్స్ సేల్లో పెడుతున్నామండి, ఇయర్ ఎండింగ్ సేల్లో ఉన్నాయి. సో అడ్జస్టబుల్ హ్యాండిల్ హ్యాండిల్ ఉంటుంది. సో చాలా కంఫర్టబుల్ సోఫా ఉంటుంది మనకి. ఎల్ కార్నర్ ఉంటుంది, కార్నర్ మీద కూడా మనకి ఇట్లా అడ్జస్టబుల్ హెడ్రెస్ వస్తుంది. బ్యాక్లో వచ్చేసి Reliance company Recron back fibre. ఏదైనా సోఫా క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం. మేమేం సోఫాలు అన్ని సోఫాస్కి ఫైవ్ ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుంది మనకి. ఏం సింగిల్ వన్ పర్సెంట్ కూడా ఏ సోఫాకి మనకి డ్యామేజ్ లేదండి. ఇట్లా డ్యామేజ్ పీస్ డిస్ప్లే పీస్ అమ్ముతున్నాం అట్లా ఏం లేదు. సోఫా మీరు ఏదైనా సోఫాకి క్లియరెన్స్ సేల్ సోఫాస్కి కూడా మొత్తం క్రాస్ చెక్ చేసుకోవచ్చు. సో ఈ premium model L shape corner sofa clearance సేల్లో పెడుతున్నాం only for thirty six thousand triple nine అండి. ఇది కూడా ఒక premium model L shape sofa.
బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండదండి మనకి. ఎల్ షేప్ కార్నర్ సోఫా బ్యాక్లో వచ్చేసి టూ బ్యాక్ మోడల్ అంటారు దీనికి. లోవర్ బ్యాక్లో మనకి ఆర్థోపెడిక్ ఫోమింగ్ ఉంటుంది, మధ్యలో ఒక కన్సోల్ స్టోరేజ్ ఉంటుంది, వాటర్ రెసిస్టెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఫిఫ్టీ డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది మనకి. ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం అనమాట. Only for thirty two thousand triple nine అండి. Only thirty two thousand triple nine. దీంట్లో మనం క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి with five years of warranty, water resistant fabric. So fifty density foaming ఉంటుంది. So first come first first serve ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళ ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ మీద కాల్ చేయండి, స్టోర్కి విజిట్ చేయండి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి premium model high back fibre back corner sofa అనమాట. బ్యాక్లో మొత్తం మనకి Reliance company Recron back fibre ఉంటుంది, త్రీ డీ స్టిచ్చింగ్ ఉంటుందండి, చాలా కంఫర్టబుల్ ఉంటుంది, మైక్రో ఫ్యాబ్రిక్ అనమాట. ఇంకా డిజైనర్ హ్యాండిల్ ఉంటుంది, హ్యాండిల్ సైడ్లో కూడా మొత్తం చెస్టర్ డిజైన్ ఉంటుంది. హై బ్యాక్ మోడల్ అనమాట. మొత్తం హెడ్ వర్క్ మన మొత్తం చాలా సపోర్ట్ ఉంటుంది మనకి. So premium model, premium fabric. ఇది కూడా క్లియరెన్స్లో పెడుతున్నాం. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి around sixty five to seventy thousand ఉంటుంది, కానీ క్లియరెన్స్లో పెడుతున్నాం only thirty six thousand triple nine అండి. ఇంకా ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ ఉంటుంది దీంట్లో కూడా. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి premium model U K model corner sofa అంటారు దీనికి. బ్యాక్లో మొత్తం మనకి Reliance company Recron back fibre ఉంటుంది, అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుంది. దీనికి హ్యాండిల్స్ చూడండి, చాలా హెవీ హ్యాండిల్స్ ఉంటుందండి. డిజైనర్ హ్యాండిల్, చాలా హెవీ హ్యాండిల్ ఉంటుంది. హ్యాండిల్ ఫ్రంట్లో మనకి టీక్వుడ్ డిజైన్ ఉంటుంది, పాకెట్ స్ప్రింగ్ మెమరీ ఫోమ్ ఫోమింగ్ ఉంటుంది with five years of warranty. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ సెవెంటీ ఫైవ్ థౌసండ్, కానీ ఇయర్ ఎండింగ్ సేల్లో క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం only thirty eight thousand five hundred అని. Only thirty eight thousand five hundred. Interest ఉన్న వాళ్ళకి స్క్రీన్ మీద నెంబర్ మీద కాల్ చేయండి. ఇవి చూడండి, ఇవన్నీ కాట్ సెక్షన్ అండి. మొత్తం మనకి storage cot, teak wood cot, semi teak wood cots అన్ని అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి సెమీ టీక్ వుడ్ కాట్ అంటారు దీనికి. చుట్టూ ఫ్రేమింగ్ వరకు టీక్ వుడ్ ఉంటుంది మనకి. Head board, foot board teak wood, legs ఇంకా support wood, teak wood with ten years of warranty. So king size cot వచ్చేసి మనకి twenty four thousand five hundred with complimentary ఒక మ్యాట్రస్ ఫ్రీ ఉంటుంది మనకి. దీంట్లో కాట్స్లో కూడా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. సెమీ టీక్ వుడ్ కాట్స్లో ఏదైనా కాట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సేమ్ ఇదే కాట్ మనం క్వీన్ సైజ్లో తీసుకుంటే మనకి twenty two thousand five hundred పడుతుంది. సేమ్ అదే విధంగా మనకి ఇంకొక ప్రీమియం మోడల్ ఇది వచ్చేసి మనకి ఫుల్ టీక్ వుడ్ కాట్స్ అనమాట. ఈ కాస్ట్లో తీసుకుంటే మనకి లైఫ్ టైమ్ ఆఫ్ వారంటీ ఉంటుంది. అంటే మధ్యలో కూడా మొత్తం మనకి టేక్ ఉంటుంది. So king size cot actual price వచ్చేసి దీనికి అరౌండ్ మనకి ఓన్లీ కాట్ తీసుకుంటే twenty eight to twenty thirty thousand ఉంటుందండి. కింగ్ సైజ్ మనం ఇస్తున్నాం only best price only thirty thousand five hundred with complimentary ఒక మ్యాట్రస్ కూడా ఫ్రీ ఉంటుంది మనకి. So king size full teak wood cot only for thirty thousand five hundred with free mattress. ఇంకా క్వీన్ సైజ్లో తీసుకుంటే twenty eight thousand five hundred అండి. వీటిలో ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి. కింగ్ సైజ్ అయినా, క్వీన్ సైజ్ అయినా, సెమీ టీక్వుడ్ అయినా, ఫుల్ టీక్వుడ్ కాట్స్ అయినా ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి. వీడియో క్లియర్గా వినండి, ఎండ్ వరకు చూడండి. ఈ కస్టమర్ దగ్గర ఏదైనా మోడల్స్ ఉంటే వేరే స్టోర్ది ఏదైనా డిజైన్స్ ఉంటే అలాంటివి కూడా చేసి ఇస్తాం. So semi teak wood cots different ఉన్నాయి, ఇంకా ఫుల్ టీక్వుడ్ కాట్ డిఫరెంట్ ఉన్నాయి, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇది వచ్చేసి మనకి సెమీ టీక్వుడ్ కాట్స్లో మొత్తం ఫుల్ కుషన్ అనమాట, డిజైనర్ కాట్స్ అంటారు దీనికి. ఇది వచ్చేసి మనకి actual price forty eight thousand, offer price వచ్చేసి thirty seven thousand five hundred. King size cot with storage, with mattress, with dressing table, with complimentary two memory foam pillows ఉన్నాయి మనకి. So king size, queen size వచ్చేసి మనకి thirty five thousand five hundred, ఇంకా కింగ్ సైజ్ వచ్చేసి thirty seven thousand five hundred. ఇవి మూడు మోడల్స్ ఉన్నాయి మనకి. ఇంకా ట్యాబ్లో కూడా ఇంకా క్యాటలాగ్ చాలా మోడల్స్ ఉన్నాయి, వాటిలో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా కస్టమర్ దగ్గర ఏదైనా మోడల్స్ ఉంటే, ఆన్లైన్ మోడల్స్ ఉంటే అలాంటివి కూడా చేసి ఇస్తాం. Cot with mattress, with storage, with dressing table, with two memory foam pillow worth of four thousand two pillows ఉన్నాయి. అలాంటి పిల్లోస్తో పాటు వస్తున్నాం only for thirty seven thousand five hundred. So year ending sale అనమాట. సో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి అన్ని స్టోరేజ్ కాట్స్ చూడండి.
వచ్చేసి అన్ని మనకి స్టోరేజ్ కాట్స్, కింగ్ సైజ్ అయినా క్వీన్ సైజ్ అయినా. కింగ్ సైజ్ కాట్ తీసుకుంటే మనకి thirty two thousand five hundred పడుతుంది. ఇంకా క్వీన్ సైజ్ కాట్ తీసుకుంటే మనకి twenty eight thirty thousand five hundred పడుతుందండి. So king size cot with storage, with mattress, with free dressing table, only for thirty two thousand five hundred king size. ఇంకా thirty thousand five hundred queen size అండి. వీటిలో ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి. Cot with mattress with storage with dressing table అండి. సో ఇవి చూడండి, వచ్చేసి మొత్తం మనకి డైనింగ్ టేబుల్ సెక్షన్ అండి. ఇది వచ్చేసి మనకి teakwood dining table, glass top dining table, మనకి మార్బుల్ టాప్ అన్ని అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి మా గ్లాస్ టాప్ డైనింగ్ టేబుల్ అనమాట. Four seater glass top dining dining table, teakwood chair with teakwood base with ten years of warranty. Actual price వచ్చేసి దీనికి అరౌండ్ మనకి thirty two to thirty five thousand ఉంటుంది. కానీ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి twenty two thousand five hundred నుంచి ఈ డైనింగ్ టేబుల్ స్టార్ట్ ఉన్నాయండి. సేమ్ ఇదే మోడల్ మనకి సిక్స్ సీటర్లో కావాలంటే మనకి twenty eight thousand five hundred నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇంకా ప్రీమియం మోడల్ సిక్స్ సీటర్లో తీసుకుంటే మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి thirty eight to forty thousand ఉంటుందండి. కానీ అది వచ్చేసి మనకి ప్రీమియం మోడల్ కాబట్టి మనకి థర్టీ టూ థౌసండ్ పడుతుంది అనమాట. సేమ్ ఇదే మోడల్ మనకి ఫోర్ సీటర్లు కావాలంటే మనకి twenty four thousand five hundred పడుతుంది. ఇంకా వీటిలో ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకొని మనకి ప్రీమియం మోడల్ మ్యాక్సిమం అన్ని ప్రీమియం మోడల్స్ ఉన్నాయి. ఇంకా వితౌట్ గ్లాస్ డైనింగ్ టేబుల్ వచ్చేసి మనకి సిక్స్ సీటర్ వచ్చేసి మనకి twenty four thousand five hundred. ఇంకా సిక్స్ ఫోర్ సీటర్ వచ్చేసి మనకి ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. సో ఇంకా ప్రీమియం మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫోర్ సీటర్ డైనింగ్ టేబుల్ అయినా, సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్ అయినా. ఇంకా మార్బుల్ టాప్ డైనింగ్ టేబుల్ చూడండి. సో వచ్చేసి మనకి marble top dining table, four seater dining table అండి. Twenty eight thousand five hundred నుంచి marble top dining table starting అనమాట ఫోర్ సీటర్లో. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి six seater marble top dining table starting from యాక్చువల్గా మనకి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుందండి యాక్చువల్ ప్రైస్. ఆఫర్ ప్రైస్ వచ్చేసి thirty seven thousand five hundred six seater marble top dining table. ఇంకా ఇవి వచ్చేసి అన్ని మనకి premium model Maharaja model dining table అంటారు దీనికి. ఇది వచ్చేసి ప్రీమియం మోడల్ మహారాజా మోడల్ అంటారు దీనికి. ప్రీమియం చైర్ ఉంటుంది, మహారాజా చైర్. ఇది వేరే స్టోర్స్ నుంచి బ- బయట వాళ్ళు బయట స్టోర్స్ నుంచి కూడా మన ప్రైజెస్ కంపేర్ చేసుకోవచ్చు. సో ఫోర్ సీటర్ తీసుకుంటే మనకి actual price sixty five thousand, offer price వచ్చేసి thirty nine thousand triple nine అండి. So limited time offer thirty nine thousand triple nine for four seater. ఇంకా ఇంకా ఈ- ఇలాంటి ప్రీమియం మోడల్ చైర్స్లో మనకి బ్యాక్లో లోపల ఫార్టీ డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది. ఫోమ్కి five five years of warranty ఉంటుంది. సో సోఫాలో ఏ ఫోమ్ వాడుతున్నాం అదే ఫోమ్ వాడుతున్నాం. దీంట్లో ఫ్యాబ్రిక్ అయినా సాఫ్ట్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అయినా వాటర్ ప్రూఫ్ ఫ్యాబ్రిక్ అయినా, సో ప్రతి ఒక్క దాంట్లో కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా జెన్యూన్ టీక్వుడ్ టీక్వుడ్ ఉంటుందండి. టీక్వుడ్ మీద మనకి ఇలాంటి పెయింటింగ్ ఉంటాయి. ఇంకా మనకి న్యాచురల్ ఫినిష్లో కావాలంటే న్యాచురల్ ఫినిష్లో కూడా చేసి ఇస్తాం. వీటిలో ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి. సో లిమిటెడ్ టైం ఆఫర్ అనమాట. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద నంబర్ మీద కాల్ చేయండి, స్టోర్కి విజిట్ చేయండి. స్టోర్ టైమింగ్ వచ్చేసి morning ten thirty to night nine thirty. ఇంకా ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఇయర్ ఎండింగ్ సేల్ అండి. చాలా మోడల్స్ క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం సోఫాస్లో అయినా. So first come first serve ఉంటుంది.